దివ్య శక్తి సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున సాధకుల కోసం మహాశక్తివంతమైన పంచముఖ శివ మంత్ర సాధన గురించి చెప్పబోతున్నాను. ఈ యొక్క పంచముఖ శివ మంత్ర సాధన సిద్ధి తర్వాత సాధకుడికి జరిగే లాభాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ యొక్క పంచముఖ శివ మంత్రసిద్ధి తర్వాత సాధకుడికి తన జీవితంలో తనపై ఎలాంటి తంత్రము కానీ మంత్రము కానీ పని చెయ్యవు. అలాగే సాధకుడికి ఎలాంటి గ్రహదోషాలు ఉన్నా ఈ యొక్క పంచముఖ శివుడి మంత్ర విద్య తరువాత సాధకుడికి ఆ యొక్క గ్రహదోషాలు వెళ్ళిపోవడము జరుగుతుంది. ఈ యొక్క పంచముఖ శివుడి మంత్రసిద్ధి తర్వాత సాధకుడికి ఒకవేళ కులదేవి దేవతల దోషాలు ఉన్నట్లయితే లేదా పితృదేవి దేవతల దోషాలు ఉన్నట్లయితే, అలాగే సాధకుని యొక్క జన్మ జాతకంలో ఏదైనా కుండలి దోషాలు ఉన్నట్లయితే ఆ యొక్క దోష నివారణ జరుగుతుంది. అలాగే ఇంటికి పట్టిన దరిద్రము కూడా వెళ్ళిపోవడము జరుగుతుంది. కొంతమంది సాధకులు ఎన్ని మంత్ర సాధనలు చేసినప్పటికీ ఆ యొక్క సాధకుడికి సిద్ధి కలగదు. అలాంటి సాధకుడు ఈ యొక్క పంచముఖ శివ మంత్ర సాధన చేసినట్లయితే తర్వాత చేసే ప్రతి సాధన కూడా శీఘ్రాతి శీఘ్రంగా సిద్ధి కలుగుతుంది. అలాగే సాధకుడు పూర్వము ఏదైనా చెడు కర్మలు చేసి ఉన్నట్లయితే ఈ యొక్క మంత్రసిద్ధి తర్వాత ఆ యొక్క చెడు కర్మల నుంచి కొద్దిపాటుగా ఉపశమనము దక్కుతుంది. అలాగే ఏ సాధకుడైతే ఈ యొక్క పంచముఖ శివ సాధన చేస్తాడో ఆ యొక్క సాధకుడు తంత్ర మార్గంలో ఒక ఉన్నత స్థితికి వెళ్ళడం జరుగుతుంది. ఈ యొక్క పంచముఖ శివ మంత్ర సిద్ధి తర్వాత సాధకుడికి అఖండ ధనప్రాప్తి కూడా లభిస్తుంది. ఏ సాధకుడైతే ఈ యొక్క పంచముఖ శివ సాధన చేస్తాడో ఆ యొక్క సాధకుడు తన జీవితంలో అద్భుతాలు చూస్తాడు. అలాగే తన జీవితంలో ఎదురు అనేదే ఉండదు. ఈ యొక్క పంచముఖ శివ మంత్రసిద్ధి తర్వాత ఆ యొక్క పరమశివుడి యొక్క అనుగ్రహం దక్కుతుంది. అలాగే సాధకుడికి మోక్ష ప్రాప్తి అనేది కలుగుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ యొక్క పంచముఖ శివుడి మంత్ర విద్య ద్వారా సాధకుడికి తన జీవితంలో చాలా లాభాలు జరుగుతాయి. ఇప్పుడు ఈ సాధన చేసే విధానం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ యొక్క పంచముఖ శివ మంత్ర సాధన ఇరవై ఒక్క రోజుల అనుష్ఠానం ఉంటుంది. ఒకవేళ సాధకుడు శివరాత్రి రోజున మొదలు పెట్టినట్టయితే పదకొండు రోజుల అనుష్ఠానంలో ఈ యొక్క మంత్రసిద్ధి కలుగుతుంది.
ఈ యొక్క సాధనలో సాధకుడు కొన్ని గుప్తమైన సామాగ్రిని వాడవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క పంచముఖ శివమంత్ర సాధన రాత్రి పదకొండు గంటల తర్వాత సాధన ప్రారంభించవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క పంచముఖ శివమంత్ర సాధనలో సాధకుడు స్వామివారికి గుప్తమైన నైవేద్యాన్ని సమర్పించవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క సాధన చేసే సమయంలో సాధకుడికి భయంకరమైన అనుభవాలు జరుగుతాయి. ఆ యొక్క పరమశివుడి యొక్క గణాలు సాధకుణ్ణి పరీక్షిస్తూ ఉంటుంది. సాధకుడు ఈ పరీక్షలను అధిగమిస్తూ ఈ యొక్క మంత్ర సాధనను పూర్తి చేయవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క మంత్ర అనుష్ఠానం మధ్య సమయంలో సాధకుడికి ఆ యొక్క పరమశివుడు స్వప్న మార్గంలో దర్శనము ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈ మంత్రాన్ని కొద్దిగా చదివి వినిపిస్తాను. ఓం నమో సతనాం ఆదేశ్ గురుకు. ఓం గురుజీ ఓం గురుజీ పంచభూత జాగో, పంచ కర్మేంద్రియ జాగో, పంచ జ్ఞానేంద్రియ జాగో, పూర్వ దిశ మే తత్పురుష శివ జాగో, పశ్చిమ దిశ మే సదాజత్ శివ జాగో, ఉత్తర దిశ మే వామదేవ్ శివ జాగో, దక్షిణ దిశ మే అఘోరేశ్వర్ శివ జాగో, జాగో జాగో పంచముఖి సదాశివ్. మంత్రము ఈ ప్రకారంగా ఉంటుంది, కొద్దిగా పెద్దగా ఉంటుంది. ఈ యొక్క దివ్యమైన సిద్ధి మంత్రమును గురు ఉపదేశము తీసుకొని గురు పర్యవేక్షణలో చేయవలసిన మంత్ర సాధన. ఎవరైతే ఈ యొక్క మంత్ర సాధన చేయాలనుకుంటారో వారు మాకు సంప్రదించినట్లయితే వారికి ఈ యొక్క మంత్ర విద్య గురించి పూర్తి సమాచారం ఇవ్వడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.